కరోనా నినాదాలు: భౌతిక దూరం పాటించండి. ఆరోగ్యంగా ఉందాం, నోరు ముక్కు కప్పుకుందాం, కరోనా రాకుండా కాపాడాం. మాస్కులు కరచలనం వద్దు, నమస్తే ముద్దు. ఇంట్లో ఉంటే తక్కువ మందితో జరిపించండి. శుభకార్యమా అశుభకార్యం తక్కువ మందితో ఏమో పరీక్ష చేసుకో. సురక్షితమైన వేడి నీటిని మాత్రమే తాగండి. కరోనా జరగండి, దూరం దూరంగా జరగండి, దూరం దూరంగా ఉందాం, ఆరోగ్యంగా కరోనా రాకుండా కాపాడుకుందాం. మాస్కులు ఉపయోగిద్దాం, జాగ్రత్తగా ఉందాం. మాస్కులు కరోనా రాకుండా కాపాడుకుందాం. నోరు ముక్కు కప్పుకుందాం, సురక్షితముగా ఉండండి. కరోనాని తరమండి, భౌతిక దూరం పాటించండి, భౌతిక దూరం పాటించండి, ఆరోగ్యంగా ఉందాం. నోరు ముక్కు కప్పుకుందాం, కరోనా రాకుండా జాగ్రత్తగా ఉందాం. మాస్కులు ఉపయోగిద్దాం, జాగ్రత్తగా ఉందాం. తరచూ చేతులు శుభ్రపరచండి, కరోనాని నియంత్రించండి. తరచూ చేతులు శుభ్రపరచండి, కరోనాని నియంత్రించండి. చేతులు శుభ్రపరచండి, కరోనాని నియంత్రించండి. ఆరోగ్యం మహాభాగ్యం, ఆరోగ్యం మహాభాగ్యం. బలమైన ఆహారం తినండి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి, కరోనాకి దూరంగా ఉండండి. కార్యాలను రోడ్డుకి వెళ్తే కరోనా లిస్టులో పేరు. శుభకార్యం వేడి నీటిని మాత్రమే తాగండి, సురక్షితమైన వేడి నీటిని మాత్రమే తాగండి. అనే తరమండి, దూరం దూరం కరోనాకి దూరంగా ఉండే కరచలనం ఉంటే ఉగాది, రోడ్డుకి వెళ్తే సమాధి, ఇంట్లో పెంచండి. జ్వరము దగ్గు జలుబ కరోనా ఏమో పరీక్ష చేసుకో. జ్వరము దగ్గు జలుబ కరోనా ఏమో పరీక్ష చేసుకో. సురక్షితమైన వేడి నీటిని మాత్రమే తాగండి. భౌతిక దూరం జరగండి, దూరం దూరంగా జరగండి, దూరం దూరంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం, దూరం దూరంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం. నోరు ముక్కు కప్పుకుందాం, కరోనా రాకుండా కాపాడుకుందాం. మాస్కులు ఉపయోగించడం జాగ్రత్తగా నినాదాలు: భౌతిక దూరం పాటించండి, కరోనాని తరమండి.
1% కన్నా తక్కువకి మన డెత్ రేటుని తగ్గించుకున్నాం. అన్ని రకాల హాస్పిటల్స్ అప్గ్రేడ్ చేయడం కానీ, ప్లస్ ఎక్కడా కూడా పేదవాడికి కానీ ఎవరికైనా కూడా ఉచితంగా కోవిడ్ ట్రీట్మెంట్ని చేయటము, అన్ని రకాలుగా కూడా ఏ రాష్ట్రంలో, ఎందుకంటే బయట రాష్ట్రాల్లో కానీ ఎక్కడైనా చూసినా కూడా ఎక్కువ కూడా ప్రైవేట్ మీద ఆధారపడాల్సి వచ్చింది. కానీ ఇక్కడికి వస్తే గవర్నమెంట్ హాస్పిటల్స్లో ట్రీట్ చేసిన కేసెస్ కొన్ని వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఉండటం జరిగింది. అన్ని రకాలుగా జాగ్రత్త తీసుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో అంతా కూడా ఒక ఆదర్శంగా తీసుకున్నారు.
ఒక ఫేస్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు కోవిడ్ అయిపోయి అంతా కూడా దాదాపు అన్ని లాక్డౌన్స్ ఎత్తుకొని ఈరోజు అన్ని రకాలుగా కూడా జనాల్లో మళ్ళీ చిన్నంగా మళ్ళీ ప్రజాజీవనం స్టార్ట్ అవుతున్నప్పుడు ఇంకా మనం ఈ టైంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా 100% కూడా మనం ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. కోవిడ్ వచ్చేసింది, కరోనా వచ్చేసింది నాకు కాబట్టి నాకేం ఇబ్బంది లేదని అని కానీ, లేదు లాక్డౌన్స్ ఎత్తేసారు, జనాలు రోడ్ల మీదకి వచ్చి మాస్క్స్ లేకుండా కానీ, ఈ విధంగా ఒక సోషల్ డిస్టెన్సింగ్ లేకుండా ఉంటే అది ఇంకో వేవ్ మళ్ళీ పెరిగి ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు తగ్గుముఖం పట్టినప్పుడే ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. మనం తగ్గుతూ ఉంది, తగ్గుతున్నప్పుడు ఇంకా కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా కూడా దాన్ని పూర్తిగా కూడా మనం ఇచ్చేయచ్చు. ఈరోజు ముఖ్యంగా నెల్లూరులో తీసుకుంటే వేలల్లో ఉన్నాయి కొన్ని రోజుల పాటు, ఇప్పుడు దాదాపు 120, 130, 150 లోపలికి వచ్చేసినాయి. అండ్ యాక్టివ్ కేసెస్గా కూడా తీసుకుంటే రాష్ట్రంలో అతి తక్కువ ఉన్న జిల్లా నెల్లూరు జిల్లా, కర్నూలు జిల్లాకు వచ్చే స్థాయికి వచ్చేసాం. బాధ్యత వహించాల్సిన టైం ఇదే. సో ఇదే విధంగా అధికారులకు సహకరించి ప్రజలందరూ కూడా దయచేసి ఇంకా మెరుగైన తీసుకోవాలి. మనం పూర్తిగా కూడా కోవిడ్ని సింగిల్ డిస్ట్రిక్ట్కి తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరినీ మేము కోరేది ఒకటే, దయచేసి సహకరించండి. సహకరించి ఇంకా కూడా మంచి ఫలితాలని మన నెల్లూరు జిల్లాని కోవిడ్ ఫ్రీ నెల్లూరుగా చేసుకునే దానికి మీ అందరి సహకారం ఎంతో అవసరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఇంకా మరింత అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో ర్యాలీలు, సభలు ఇటువంటి కార్యక్రమాలు 10 రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా జరపడం జరుగుతుంది. ప్రజలందరిలోకి కూడా అన్ని వయసుల వారు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరూ కూడా ఈ కోవిడ్ అప్రోప్రియేట్ బిహేవియర్స్ గురించి తెలుసుకోవడం, దాన్ని విధిగా పాటించడం అనేది మా ఒక ముఖ్య ఉద్దేశం. రానున్న రోజుల్లో పాఠశాలలు కూడా తెరుచుకొని ఉన్నాయి. నవంబర్ 2వ తారీఖు నుంచి స్కూళ్ళన్నీ కూడా ప్రారంభం కాబోతున్నాయి. దాంట్లో ముఖ్యమైన విషయం ప్రజలందరూ గమనించాల్సింది, ప్రతి పిల్లవాడు కూడా మాస్క్ ధరించాలి. వారికి దూరం అలవాటు చేయడం కోసం వారానికి 3 రోజులు మాత్రమే పాఠశాల ఉంటుంది. అంటే ఆల్టర్నేట్ డేస్ వాటిని నిర్వహించడం జరుగుతుంది. సోమవారం వచ్చిన వాళ్ళు మళ్ళీ బుధవారం వస్తారు, బుధవారం వచ్చిన వాళ్ళు మళ్ళీ శుక్రవారం వస్తారు. ఇలా ఆల్టర్నేట్ డేస్ పెట్టడం వల్ల హాఫ్ the స్ట్రెంత్తో క్లాస్ నడుస్తుంది. అలాగే పాఠాలు కూడా అరపూట మాత్రమే, అంటే ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు మాత్రమే పాఠశాలలు ఉంటాయి. మధ్యాహ్నం భోజనం తర్వాత వాళ్ళు ఇళ్ళకి వెళ్తారు. ఇలా నవపాఠశాలలో తెరుస్తాం కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులు వారి పిల్లలు దీని మీద అవగాహన పెంచుకొని విధిగా మాస్కులు ధరించి సామాజిక దూరాన్ని పాటిస్తూ విద్యను అభ్యసించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. స్కూళ్ళు ఎక్కువ సంఖ్యలో పిల్లలు ఉన్నారో, 750 కంటే ఎక్కువ ఒక్కొక్క పాఠశాలలో ఉన్నారో ఆ స్కూళ్ళు వారానికి 2 రోజులు మాత్రమే అది పనిచేస్తాయి. ఎందుకంటే మనకి ఈ దూరం పాటించినప్పుడు క్లాస్లో 16 నుంచి 20 మంది కంటే ఎక్కువ పిల్లల్ని పెట్టడానికి లేదు. ఇలా అన్ని ఏర్పాట్లతో అన్లాక్ 5, అన్లాక్ 6 ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఇటు పాఠశాలలు కానీ ప్రభుత్వ కార్యాలయాలు కానీ అన్నీ కూడా పూర్తి స్థాయిలో ఫంక్షన్ అవుతాయి. ప్రజలు దీని మీద ఇంకా మరింత అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే కేసులు తగ్గుతున్నాయి, మనం యాక్టివిటీస్ పెంచుతున్నాం. మరలా అది ఒకవేళ మనం జాగ్రత్తలు తీసుకోకపోతే ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరింత అప్రమత్తంగా ముందుకు వెళ్ళాల్సిందిగాను జాగ్రత్తలు తీసుకుంటాము. ఈ తగ్గుముఖం పడుతున్న కరోనా పాజిటివ్ సంఖ్య మరింతగా ఇంకా కంట్రోల్లోకి వస్తుంది. ఇప్పుడు 3 నుంచి 4% ఉంది, అది ఇంకా 0 వరకు తీసుకురావాలనే మా అందరి ప్రయత్నం. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.